హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు చిన్ని సీరియల్ అయితే నిజంగానే సూపర్ ఇంట్రెస్టింగ్గా అయితే ఉండబోతుంది. మధువే చిన్ని అని తెలియకుండా మహియే మ్యాడీగా మారాడు. సో మ్యాడీ అయితే ఇప్పుడు మధుని చాలా బద్ద శత్రువుగా అయితే చూస్తున్నాడు. ఎందుకు ఇలా చూస్తున్నాడు అని అనుకుంటున్నారా? చిన్ని కోసం వచ్చిన మహి చిన్నియే మధు అని తెలియక ఇద్దరు అయితే గొడవని స్టార్ట్ చేస్తారు. సో స్పీడ్గా వస్తున్న మహి అయితే చిన్ని యొక్క స్కూటర్ని గుద్దేస్తాడు. కూరగాయలన్నీ కింద పడిపోతాయి. సో దాంతో ఈ యొక్క కూరగాయల్ని నువ్వే అమ్మించాలి అని చెప్పేసి చిన్ని అంటే మధు అయితే చెప్తుంది. నేనా ఈ బెంజ్ కార్లో నీ కూరగాయలు అమ్మాలా అని చెప్పేసి మహి అయితే అనుకుంటూ ఉంటాడు. అవును నువ్వే చేయాలని చెప్పి అక్కడున్న చుట్టూరు ఉన్న వాళ్ళందరినీ పిలిస్తే వాళ్ళు కర్రలు చీపురు కట్టలు పట్టుకొని వచ్చేసరికి ఇక మహి అయితే తప్పనిసరిగా కూరగాయలని ఆ బెంజ్ కార్ మీద పెట్టుకొని ఈ అమ్మాయి అయితే చక్కగా అమ్ముకుంటూ ఉంటుంది. సో ఇలా హెల్ప్ఫుల్గా ఇలా పోతూ ఉన్న టైంకి ఇక మహికైతే చాలా కోపం వచ్చేసింది. ఎవర్రా ఈ అమ్మాయి రాక్షసి అంటే నేను రాక్షసిని కాదు శీల రాక్షసిని అని చెప్పేసి చెబుతూ ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇక మహి అయితే చిన్ని కోసమే వచ్చాడు కదా, నేను చిన్ని జ్ఞాపకాలతోనే చిన్నిని కలవాలని అయితే వచ్చాను, ఈ రాక్షసి నాకు ఎక్కడ తగులుకుందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. కానీ కొత్త కథ అనేది ఇదే స్టార్ట్ అవుతుంది. ఈ గొడవలతోనే స్టార్ట్ అయ్యి ప్రేమగా మారాలి, అలాగే ఇంటికి తీసుకురావాలి. మరి ఈ కథ ఎలా జరగబోతుందో ఇక చూడాల్సి ఉంది. చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. సో ఇక వచ్చేసరికి దేవేంద్ర వర్మ ఇప్పుడు పెద్ద పొలిటీషియన్ అయిపోయాడు. సో ఇక వచ్చేసరికి వాళ్ళ అమ్మగారు అంటే నాగవల్లిని కూడా మార్చేశారు. కొత్త పాత్రలో అయితే వేరే ఆమె అయితే వచ్చేసింది. ఆమె పేరు నయన అనే ఒక కొత్త క్యారెక్టర్ని అయితే తీసుకుని వచ్చేసారు. ఈమె కూడా చూడ్డానికైతే చాలా బాగుంది. ఇప్పుడు మహికి అమ్మగా ఈమె చేస్తుంది. ఇంకొక ఇద్దరు ముగ్గురు క్యారెక్టర్స్ కూడా వచ్చేసారు. ఇప్పుడు దేవేంద్ర వర్మకి చెల్లెగా ఒక ఆవిడ, అలాగే ఆమెకి ఒక కొడుకు ఒక కూతురు అయితే ఉంటారు. సో ఇప్పుడు మహీనైతే ఆ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేద్దామని అనుకుంటూ ఉంటారు. కానీ మహి అయితే చిన్ని కోసం మాత్రమే యుఎస్ నుంచి ఇక్కడికి వచ్చేసాడు. అమెరికా నుంచి ఇక్కడికి వచ్చింది చిన్ని కోసమే అనే విషయం మరి ఎప్పుడు చెప్తాడు? వీళ్ళు అసలు అర్థం చేసుకుంటారా లేదా? ఎన్ని గొడవలు జరుగుతాయి? అసలే పొలిటీషియన్ ఇంకా వీరేంద్ర వర్మ, మరి ఈయన ఏం చేయబోతాడు చిన్ని ఫ్యామిలీని? ఇదంతా అయితే కథ అయితే ఇలా స్టార్ట్ అవుతుంది. సో చూడాల్సి ఉంది. ఒక పేదవాడికి గొప్ప వాళ్ళకి జరిగే యుద్ధమనే చెప్పాలి. వీరేంద్ర వర్మ వాళ్ళేమో చిన్ని చనిపోయిందని అనుకుంటున్నారు, కానీ చిన్ని చనిపోలేదని నా మనసు కనిపిస్తుంది అని చెప్పేసి మహి అయితే అనుకుంటూ ఉంటాడు. సో వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి గొడవలు స్టార్ట్ అవుతాయి, ఎలాగ వీళ్ళు ప్రేమగా మారుతుంది అనేది చూడాలి. ఇక వచ్చేసరికి మరదల క్యారెక్టర్లో ఒక కొత్త అమ్మాయి అయితే వచ్చేసింది. ఈ అమ్మాయి అయితే మహిని పెళ్లి చేసుకోవాలని గట్టిగా అనుకుంటూ ఉంటుంది. చూడాలి పాపం ఈ అమ్మాయి పరిస్థితి ఏమవుతుందో. ఇదంతా అయితే ఒక బావగా అయితే ఇంకొక అబ్బాయి ఉన్నాడు. వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్గా అయితే ఉంటారు. ఇక చిన్ని కూడా చిన్నపిల్లలందరినీ చూస్తూ ఉంటే మా అమ్మ కూడా నన్ను గొప్పదానిగా చూడాలనుకుంటే నేను బాగా చదువుకోవాలి అని చెప్పేసి మహి వీళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ చందు వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది.
చూడాలండి ఇక ఈ కథ ఎలా మలుపు తిరగబోతుందో, ఎంత ఇంట్రెస్టింగ్గా మారిపోతుందో. ఈ వీడియో అంత నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.